Welcome back to Karthik Bio Academy YouTube channel. ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి, అదేవిధంగా టీజీటీ పీజీటీ వారందరికీ ఉపయోగపడే విధంగా ఆల్రెడీ మనం కార్తీక్ బయో అకాడమీ యాప్లో కావాల్సినటువంటి మెటీరియల్ అంతా ఉంది. యాప్ ఓపెన్ చేయండి, ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్ అయితే మెటీరియల్ అంతా ఉంది, అప్లోడ్ చేశాను. ఇంకా మనకి బెటర్గా ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో అది మళ్ళీ నేను ఫస్ట్ ఇయర్ బాట్నీ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ మీకు నేను యూనిట్ వన్ సెండ్ చేశాను, యూనిట్ టూ ఈరోజు సెండ్ చేస్తున్నాను. సో ఇక నుంచి ఈ యొక్క మే తర్వాత వీడియోస్ ఎలా వస్తాయి అంటే, తర్వాత మెటీరియల్ ఎలా వస్తుందంటే ఇంటర్మీడియట్ ఫోర్ టెక్స్ట్ బుక్స్లో ఇంపార్టెంట్ రాసి ఒకేసారి అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి ఇది యాప్లోనే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రీ మెటీరియల్ ఆప్షన్లో. మీరు కార్తీక్ బయో అకాడమీ యాప్లో ఫ్రీ మెటీరియల్ అనే ఆప్షన్లో యూనిట్ టూ ఫస్ట్ ఇయర్ బాటనీకి సంబంధించి నాకు ఇంపార్టెంట్ అనిపించినటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ని రాసి మీకు అందిస్తున్నాను. ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఎవరైతే చదువుతున్నారో మీ ప్రిపరేషన్లో కొంచెం హెల్ప్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ మంచి కార్యక్రమాన్ని చేస్తున్నాను. ఇక వన్ ఆర్ టూ డేస్లో ఏమవుతుందంటే, నాకు టైం నా రాస్తున్నాను, స్టార్ట్ చేశాను. Intermediate first year botany zoology, second year botany zoology ఈ నాలుగు టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్ మాత్రమే ఒకేసారి రాసి మీకు వన్ ఆర్ టూ డేస్లో వీలైతే ఇచ్చేస్తాను. దాంతో మీరు కంటెంట్ చదువుకుంటారు. స్కూల్ స్థాయిలో ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ చదవండి, tenth class biology old book చదవండి, న్యూ బుక్ రెండు చదవండి. ఇక మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తారనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మనకి డిఎస్సి ఎగ్జామ్స్ వాయిదా పడవని నేనైతే అనుకుంటున్నాను. అది సెకండరీ, మన ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ప్రిపరేషన్ అయితే ఆపొద్దు. తర్వాత మెథడ్ కూడా ఇంపార్టెంట్, ఎగ్జామ్కి వెళ్ళే ముందు లేకపోతే మే పదిహేను లోపు మీకు మెథడ్ కూడా అటు టీజీటీ పీజీటీ వారికి ఉపయోగపడే విధంగా అందరికీ మెథడ్ కూడా మీకు అందిస్తాను. ఇక్కడ చూడండి, యూనిట్ టూలో మనకి మొక్కల నిర్మాణాత్మక సంవిధానము, స్వరూప శాస్త్రం అంటే మార్ఫాలజీ. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఏరియా నుంచి ఎక్కువగా మనకి మ్యాచింగ్ టైప్ వస్తుందన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రూట్ మాడిఫికేషన్ మేము ఇస్తాడు. రూట్ మాడిఫికేషన్ చూడండి, ఇక్కడ మనకి వేరు మండలాలు ఎలా ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చాను. తర్వాత రూట్స్లో ఎక్కువగా తల్లి వేర్లు ఎగ్జాంపుల్ ఏంటి అలాగే వచ్చు. అదేవిధంగా మనకి పాక్షిక పరాన్నజీవి స్ట్రైగా, సంపూర్ణ పరాన్నజీవి, ఇలా ఇంపార్టెంట్ కొన్ని ఐటమ్స్ ఉంటాయి. తర్వాత ఏదైనా మనకి ఈ లెసన్స్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీకి సంబంధించి సెకండ్ యూనిట్లో ఏమొస్తుందంటే ఎక్కువ మ్యాచింగ్ వస్తాయి. ఓకేనండి, మ్యాచింగ్ ప్రకారం రాశాను. ఎక్కువ ఎగ్జాంపుల్ మీద అడగటం జరుగుతుంది కాబట్టి ఒకసారి చూసుకోండి. మెటీరియల్ మొత్తం కూడా నేను కార్తిక్ బయో అకాడమీ యాప్లో ఇప్పుడు అప్లోడ్ చేస్తాను, చూసుకోండి ఒకసారి. ఓకే, కేవలం ఇంపార్టెంట్ వరకు రాశాను. ఆల్రెడీ మెటీరియల్ అయితే ఉంది. ఫస్ట్ ఇయర్ బాటనీకి సంబంధించిన మెటీరియల్ యాప్లోనే అప్లోడ్ చేసాం మనం, అది మెటీరియల్. ఇంకా ఆ మెటీరియల్ నుంచి కోర్ ఏరియా తీసుకొని మరి మళ్ళీ రాయటానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. ఇలాగా ఆబ్జెక్ట్ అంటే I mean matching type రాశాను. ఇది సరిపోతుంది మ్యాక్సిమం. ఎవరైతే చదవలేదో, ఎవరైతే స్టార్ట్ చేయలేదో దయచేసి ఇవి చదువుకుని వెళ్ళండి, సరిపోతుంది. అయితే లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళకి నేను అంటే వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఉపయోగపడుతుంది. బట్ ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే బాగా చదివేసిన తర్వాత ప్రాక్టీస్ అవడం ఉపయోగపడుతుంది, ఇప్పుడు స్టార్ట్ చేసిన వారు కూడా ఉపయోగపడుతుంది అనమాట. దయచేసి అర్థం చేసుకోండి. ఇక ఫస్ట్ ఇయర్ బాటనీ జువాలజీ నాలుగు టెక్స్ట్ బుక్ నుంచి కోర్ ఏరియా ఇంపార్టెంట్ అనిపించినటువంటి అన్నీ కూడా ఒకేసారి తయారు చేసి మీకు ఒకే పీడిఎఫ్ రూపంలో ఒక వారం లోపు మీకు అందించేస్తాను. ఈ లోపు మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. Thank you.